అమ్మ చెరువు మిట్ట శివాలయం కాలనీ నీటి సమస్యకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతో పరిష్కారం. మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు పంచాయతీ శివాలయం వీధిలో గత ఐదు సంవత్సరాలుగా తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొన్న స- నేపథ్యంలో స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాను కలిసి తమ కాలనీ నీటి సమస్య పరిష్కరించాలని విన్నవించుకున్నారు. తక్షణం స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పది రోజుల్లో కాలనీకి కొత్త బోరును డ్రిల్ చేసి మోటార్ బిగించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. స్థానిక జై భీం పార్టీ కన్వీనర్ కోన భాస్కర్ మాట్లాడుతూ కాలనీలో నీటి సమస్యను పరిష్కరించడం కోసం అడిగిన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కాలనీ ప్రజలు తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోన భాస్కర్తో పాటు నరసింహులు, మహీంద్ర, వి రెడ్డప్పరెడ్డి, హరి, సుమతి, కృష్ణవేణి, శారద, షకీలా, షబానా, భవానీ, మాలతి, సమీరా తదితరులు పాల్గొన్నారు.
We want! We want!
అధికారులతో మాట్లాడతాను.
We want! తీర్చాలి నీటి సమస్యను వెంటనే, తీర్చాలి నీటి సమస్యను వెంటనే, తీర్చాలి నీటి సమస్యను వెంటనే. ఏర్పాటు
మీరు నాయక్ గారు వాళ్ళతో పోయి నాకు ఎన్ని రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తారో వాళ్ళకి చెప్పాలా, అదే మాట నాకు చెప్పాలా. ఒక పది రోజుల లోపల కొత్త బోర్లు డ్రిల్ చేసి, మోటార్లు బిగించి, కరెంట్ ఇచ్చి నాకు ఓపెనింగ్కి పిలిచాలా. ఆ, వాళ్ళు మళ్ళా మళ్ళీ వాళ్ళు నా దగ్గర ఈ విషయానికి రాకూడదు.
తీవ్రమైన నీటి సమస్యతో ఉన్నందువలన మేమందరము కూడా గౌరవ ఎమ్మెల్యే షాజహాన్ బాషా దగ్గరికి నీటి సమస్య కోసం వచ్చినాము. అన్నగారు వెంటనే స్పందించి తక్షణమే అధికారులందరినీ పిలిపించి పది రోజుల లోపల కొత్త బోరు శాంక్షన్ చేపించి ఆ కాలనీకి నీటి సమస్య తీర్చి తద్వారా నా ద్వారా అక్కడి యొక్క బోరు పాయింట్ ను ఓపెన్ చేయించే విధంగా అధికారులందరూ కూడా ఆదేశించడం. ఈ ఈ సందర్భంగా కోళ్లబైలు గ్రామ ప్రజలందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యుల గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కోళ్లబైలు గ్రామ ప్రజల తరఫున మేము తెలియజేస్తున్నాము. నమస్కారం.